గత కేసీఆర్ ప్రభుత్వము పదిహేడు వేల కోట్లు సుమారుగా ఖర్చు చేసి మూసీ నదిని డెవలప్ చేస్తా అని చెప్పింది. కానీ సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మొదటి అనౌన్స్మెంట్లో భాగంగా యాభై వేల కోట్లు పెట్టి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్ చేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత మరికొద్ది రోజులకు ఇంకొక మంత్రి డెబ్బై వేల కోట్లు పెట్టి మూసీ నదిని డెవలప్ చేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత నిన్నటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మూసీ డెవలప్మెంట్ కోసం ఏకంగా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేసి మూసీని అందంగా లండన్లోని థీమ్స్ పార్క్ మాదిరిగా తీర్చిదిద్దుతామని చెప్పిన మాట వింటుంటే ఆశ్చర్యం కలగమనట్లేదు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎనభై వేల కోట్లు ఖర్చు చేసి ఒక పెద్ద ప్రాజెక్టుని సుమారుగా ఒక ముప్పై లక్షల ఎకరాల సాగు యోగ్యం కోసం కన్స్ట్రక్షన్ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శించింది. ఈ మూసీకి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేసి డెవలప్ చేస్తే అది సాధ్యమవుతుందా కాదా, దాని దగ్గర రెవెన్యూ వస్తుందా రాదా, లేదా ఈ లక్ష యాభై వేల కోట్లు పెట్టి డెవలప్ చేస్తే మరి రెండు లక్షల కోట్లు వస్తుందా లేదా ఐదు లక్షల కోట్లు వస్తుందా అనేది చెప్పాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీకి లో ఉన్న ప్రతి ఒక్కరు నాయకులకు ఏ సబ్జెక్టు మీద అవగాహన లేకపోవడమే ఇటువంటి ప్రకటనలు చేయడానికి ముఖ్య కారణం. పాలమూరు రంగారెడ్డి సుమారుగా ముప్పై వేల కోట్లతోని ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే ఆ ప్రాజెక్టులో సుమారుగా ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇంకా మిగతా నిధులు రిలీజ్ చేసి ఆ ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి శ్రీశైలంలోకి నీళ్ళు వచ్చినప్పుడు ఆ నీటిని ఎత్తిపోసి పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలను సస్యశ్యామలం చేయొచ్చు. ఆ ప్రణాళికను, ఆ ప్రాజెక్టును పక్కకు పెట్టి మూసీకి లక్షన్నర కోట్లు పెట్టి డెవలప్ చేస్తామని చెప్పడం వల్ల ఆంతర్యం ఏమిటనేది అర్థం కావట్లేదు. అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మూసీ పైన అవగాహన ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా అనేది అర్థం కావట్లేదు. లేదా ఎంత మేర భూమిని తీసుకొని ఆక్యుపైడ్ అయిన భూమిని డెవలప్ చేస్తారా, లేదంటే పక్కన ల్యాండ్స్ ఏమైనా తీసుకొని బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి ఫుడ్ పార్కుల వంటివి, హోటల్స్ వంటివి కన్స్ట్రక్షన్ చేస్తారా, అసలు ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఏ విధంగా ఖర్చు అవుతుంది అనేది అర్థం కాని విషయం. కాకపోతే మున్ముందు చూడాము చూద్దాము. లేదంటే ఒకే ప్రాజెక్టుతోని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ బాగుపడాలి అనే ఆలోచన ఉందా? కొన్ని వేల కోట్ల కుంభకోణం చేయడానికి మూసీని అడ్డం పెట్టుకోవాలనుకుంటున్నా ఉన్నారా అనేది కూడా అర్థం కావట్లేదు. ఈ అన్ని విషయాలు అనేవి మున్ముందు మనం తప్పకుండా చర్చించుకుందాం.